Chenchulakshmi paints and hardware Nippon paint కి ఏషియన్ పెయింట్ కి authorised dealer Chenchalakshmi paints and hardware. మీ నూతన గృహానికి మీకు కావలసిన విధంగా ఆకర్షణీయమైన కలర్స్ తో అద్భుతమైన పెయింట్స్ తో మీ ముందుకు వచ్చింది చెంచులక్ష్మి పెయింట్స్ అండ్ హార్డ్వేర్. మా వద్ద teak doors, bedroom doors, W P C doors, aluminium doors, plywoods, hardware, window glasses మొదలగునవి హోల్సేల్ ధరల్లోనే లభించును. ప్రొపరైటర్ కాలే చెంచు ప్రసన్న కుమార్. విచ్చేయండి Chenchalakshmi paints and hardware, M R O office road, south street, Venkatagiri town.
నమస్కారం, ఏడిఎన్ న్యూస్ ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. భారత చైతన్య యువజన పార్టీ బీసీవై వెంకటగిరి నియోజకవర్గ అభ్యర్థి చిముకుల శివకుమార్ గారితో ఈ వారం ముఖాముఖి. నమస్కారం శివకుమార్ గారు.
నమస్కారం. ఏడిఎన్ ఛానల్ ప్రే ప్రేక్షకులకు మరియు వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు, నా శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
శివకుమార్ గారు, మీరు గత రెండు రోజుల క్రితం వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించి బీసీవై పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేశారు.
చెప్పండి.
అసలు మీ ఉద్దేశం ఏంటి? మీరు రాజకీయ రంగ ప్రవేశం చేయడానికి కారణం ఏంటి?
ముందుగా మా భారత చైతన్య యువజన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బోడ రామచంద్ర రామచంద్ర యాదవ్ గారికి మరియు వెంకటగిరి నియోజకవర్గ ప్రజానికానికి, ఓటర్ మహాశయాలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు పుచ్చలపల్లి సుందరయ్య గారు రాజకీయాల్లో రావడానికి ఆదర్శం.
ఓకే,
ఆయన మా గ్రామంలోనే జన్మించారు. మాది విడవలూరు, నెల్లూరు జిల్లా, కోవూరు నియోజకవర్గం. ఆయన అలగంపాడు. అంతేకాకుండా నాకు గుమ్మడి నరసయ్య అని ఖమ్మం నియోజకవర్గంలో ఇల్లందులో పోటీ చేశారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పటి వరకు సొంత ఇంటిని కూడా నిర్మించుకున్నటువంటి నాయకుడు. ఆయన అసెంబ్లీకి పోవడానికి కూడా బస్సులో వెళ్ళేవాడు. అలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని రాజకీయాలకు రావడం. నాకు చిన్నతనం నుంచి కూడా రాజకీయాలంటే ఇంట్రెస్ట్. పేద బడుగు బలహీన వర్గాల వారు ఎన్ని పార్టీలు వచ్చినా వాళ్ళని ఎప్పుడూ అనగదొక్కుతూనే ఉన్నారు. వాళ్ళని ఒక ఓటు బ్యాంక్గా చూస్తున్నారే కానీ వాళ్ళకి రాజ్యాధికారం వైపు తీసుకెళ్లే విధంగా ఏ పార్టీ కూడా చేయలేదు. అందుకని నా మా అడుగు ముందుకేసి వాళ్ళ కోసం కష్టపడుతున్నాను.
మీరు ఇప్పుడు చెప్పిన విధానంలో మహానాయకుల పేర్లను వాడారు, బాగానే ఉంది. మహానాయకుల స్ఫూర్తితో ముందుకెళ్తామని అంటున్నారు. ఈరోజు రాజకీయాలు వేరు, ఆనాటి రాజకీయాలు వేరు. మహానాయకుల్ని స్మరించుకోవడంలో చాలా ఉత్తమమైన పద్ధతి మీరు ఎంచుకున్నారు. అది వె వెంకటగిరి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, జిల్లా ప్రజలు ఎవరికైనా కూడా స్ఫూర్తిదాయకమే. అయితే ఇప్పుడున్న రాజకీయాలు అది డిఫరెంట్ రాజకీయాలు. ఆ రాజకీయాలని ఆ మహానాయకుల రాజకీయవేత్తలుగా మీరు తీసుకొని వాళ్ళ యొక్క స్ఫూర్తిదాయకాన్ని తీసుకొని ముందుకెళ్ళాలని ఎలా భావించుకుంటారు?
రాజకీయం అనేది అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు వచ్చాయి. అప్పుడు రాజకీయం అనేది సేవాభావంతో చేసేవాళ్ళు. ఇప్పుడు రాజకీయం అనేది వ్యాపారంగాను
పెద్దలను స్ఫూర్తిగా తీసుకుని రాజకీయాలు నడుపుతున్నారు, తప్పైతే లేదు. అప్పటి రాజకీయాలు వాస్తవంగా మీరు చెప్పినట్లుగా నీతివంతమైన రాజకీయాలు, ప్రజా మార్గంలో నడిచే విధంగా, ప్రజా నాయకుల విధంగా ముందుకెళ్లే విధంగా నాయకులు ఉన్నారు. కానీ ఇప్పుడు రాజకీయాలు ఇప్పటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుంటే ఎక్కడ చూసినా కూడా కానీ పేద, బడుగు, బలహీన వర్గాలు అనే ఒక నినాదం చాలా వరకు కనిపించడం లేదు. పేదవాళ్ళు ఎదుగుదలని ఓర్వలేని వాళ్ళే ఎక్కువైపోయినారు. కానీ అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మీరు రాజకీయ చదరంగంలో అడుగు పెట్టారు, ముందుకెళ్లాలనుకుంటున్నారు, కొత్త పార్టీని ఎన్నుకున్నారు. ఆ యొక్క నినాదంతో మీరు ఎలా ముందుకెళ్తున్నారు, ఎలా ప్రజలకి సేవ చేయాలని మీరు నిర్ణయించుకున్నారు? చెప్పండి.
బీసీవై పార్టీ అంటే పేద, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ.
ఓకే,
మా విధి విధానాలు, మా పార్టీ యొక్క విధి విధానాలే ముఖ్యంగా బ బడుగు బలహీన వర్గాల మైనార్టీలను కలుపుకొని.
అసలు మీ విధి విధానాలు ఏంటి?
మా విధి విధానాలు ఏంటంటే ముఖ్యంగా పేదలకి, బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం వైపు నడిపించడమే మా విధి విధానాలు.
ఓకే,
వాళ్ళని ఎప్పటికైనా పల్లకి మోసేవాళ్ళు కాకుండా పల్లకి ఎక్కే విధంగా చేయడం కోసమే మా నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ గారు, అదేవిధంగా మా నియోజక మా అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా ఇదే విధానాన్ని పా పాటిస్తూ ముందుకెళ్తున్నారు.
పార్టీ నినాదం అన్నారు, బాగానే ఉంది.
ఉమ్.
పల్లకి మోసే విధానం కాదు, పల్లకి వెక్కే విధానం మా పార్టీది అంటున్నారు.
ఉమ్.
అసలు మీకు మేనిఫెస్టో ఉందా?
ఉంది.
ఏంటి మీ మేనిఫెస్టో?
మా మేనిఫెస్టో ఏంటంటే ప్రతి రైతు కావచ్చు, దినసరి కూలీ కావచ్చు, ఆదాయం అంటే దారిద్ర్య రేఖ దిగువ ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కులాలతో సంబంధం లేకుండా ఎస్సీ అయినా, ఓసీ అయినా, బీసీ అయినా, అణగారిన వర్గాలైనా సరే వాళ్ళకి ఆదాయ మార్గాలు చూపించడం, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ చదువులు కావచ్చు, వాళ్ళ ఎదుగుదలకు తోడ్పడే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని రంగాల్లో వాళ్ళకి సంబంధించి ఎదిగేదానికోసంగా ప్రణాళికలు రూపొందించి గవర్నమెంట్ ఇచ్చే పథకాల మీద కాకుండా వాళ్ళ స్వయం శక్తి మీద వాళ్ళు ఎదిగే విధంగా తయారు చేయడమే బీసీవై పార్టీ యొక్క లక్ష్యం.
ఇప్పుడు మీరు చెప్పే విధానం ప్రకారము విద్యారంగం, పేదరిక నిర్మూలన, పేదలకు అండదండలు, ఈ యొక్క నినాదం అయితే మీ యొక్క మాటల్లో అర్థమవుతుంది. ఈ యొక్క నినాదాలు మీరు పోరాట యోధులుగా పోరాడగలుగుతారు కానీ మీ యొక్క మద్దతు కావచ్చు, మీ యొక్క గెలుపులు కావచ్చు, రాష్ట్రం మొత్తం చేసే పరిస్థితి అయితే లేవు కదా.
మేము గెలవడం కోసం, రాజ్యాధికారం కోసం చేయట్లేదు. మేము పోటీ చేసింది ఎందుకంటే మేము అనుకున్న విధంగా పేదలకి మంచి జరిగితే వాళ్ళ వెనకాల ఉండడం, ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మంచి మంచి జరిగే దాంట్లో మాత్రం మేము ఉండాలనేది మా పాత్ర పోషించాలనేది మంచికి దగ్గరగా ఉండాలి అంతే.
అందులో మీరుంటారు. మంచి జరిగితే మంచిలో మీరుంటారు, చెడుకి దూరంగా మంచికి దగ్గరగా ఉండాలని మీ నినాదం. మీరు గెలుపులు ఓటములు అనేది మీరు అసలు ఆలోచించే పరిస్థితి లేదంటారు.
గెలుపు కోసము, ఓటమి కోసము, గెలుపు కోసం పనిచేయట్లేదు.
పేద ప్రజల కోసం, పార్టీ కోసం, పార్టీ విధి విధానాలు జనాలకు తీసుకెళ్ళడం కోసం పనిచేస్తాను.
ఇప్పుడు ఎన్నికల సందర్భం కాబట్టి మీరు ముందుకు వచ్చారు. ఎన్ని రోజులు ఏమైపోయారు? ఎన్ని రోజులు మీ పోరాటం ఏమైంది?
ఇన్ని రోజులు నేను రాజకీయాల్లోనే ఉన్నాను. పదిహేడు సంవత్సరాలు టీడీపీ పార్టీలోనే ఉన్నాను. గ్రౌండ్ లెవెల్ నుంచి మా తాతగారు రెండు సార్లు పంచాయతీ ప్రెసిడెంట్గా చేశారు.
ఏ నియోజకవర్గం అండి?
మాది కోవూరు నియోజకవర్గం అండి.
కోవూరు నియోజకవర్గం టీడీపీ తరఫున చేశారా?
అవునండి. తెలుగు యువత ప్రధాన కార్యదర్శికి కూడా చేశాను. నేను ఇప్పటికి త్రీ టైమ్స్ ప్రత్యక్షంగా ఓటు వేయడం కూడా జరిగింది. నాకు రాజకీయాల గురించి అవగాహన ఉంది. మా కుటుంబం ఆల్రెడీ రాజకీయ తెలిసినటువంటి కుటుంబమే. మేము ఇప్పటి నుంచే కాదు, ఫస్ట్ నుంచి కూడా మీరు
మీ తాతలు కావచ్చు, మీ పెద్దలు కావచ్చు, ఎప్పుడన్నా రాజకీయ పదవులు అనుభవించున్నారా?
ఉన్నారు ఉన్నారండి.
ప్రజాసేవను చేస్తున్నారా?
ఎంపీటీసీలు, ఎంపీపీలు, పంచాయతీ ప్రెసిడెంట్లు, వార్డు మెంబర్లు, విడవలూరు విడవలూరు పంచాయతీ
ఏ పంచాయతీ అండి? విడవలూరు. సంపూర్ణమైనటువంటి రాజకీయం చేసి ప్రజలకు సంపూర్ణ మద్దతు అందించారా మీ పెద్దలు?
సంపూర్ణమైన మద్దతు అందించారు కాబట్టి మేము ఈరోజు రాజకీయాల్లో రాగలిగాము, మమ్మల్ని ఆస్వాదించగలిగారు. మా నియోజకవర్గం కావచ్చు, బయట కావచ్చు, మాకు ఇది కలిగింది కాబట్టి ఈరోజు మేము కూడా మా తాతలు, మా తండ్రుల తర్వాత మేము రాజకీయాల్లో రాగలిగాము. లేకపోతే మేము మా భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయేది.
వెంకటగిరి నియోజకవర్గంలో కనుమరుగా ఉన్నటువంటి శివకుమారు బీసీవై పార్టీతో ఒక్కసారిగా ముందుకు రావడానికి కారణం ఏంటి?
మా నాయకుడైనటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారు, ఆయన నన్ను నా ప్రతిభను గుర్తించి యువకులు యువకులు రాజకీయాల్లోకి రావాలి, ఇప్పుడు యువకులు సోషల్ మీడియాకి మాత్రమే పరిమితం అవుతున్నారు, ఒక పార్టీకి మాత్రమే పరిమితం అవుతున్నారు.
తొందరగా
ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజల కన్నా కూడా చదువుకున్న విద్యావంతులు యువకులే అక్కడ యొక్క స్థితిగతులను గుర్తించి వాళ్ళకి ఒక అవగాహన కల్పించి, రాజకీయాలు అనేది ఎప్పుడు శాశ్వతం కాదు, ఐదు సంవత్సరాలకు ఒక పార్టీ ఉంటుంది, ఓడిపోద్ది. మన రాష్ట్రంలో కూడా ఏమవుతుందంటే రెండే పార్టీలు, ఒక పార్టీని మర్చిపోతే ఐదు సంవత్సరాల్లో ఇంకో పార్టీ గుర్తు తెచ్చుకుంటున్నారు, ఇంకో పార్టీని మర్చిపోతే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ పార్టీకే వస్తున్నారు. ఇదే తప్పక ప్రజల యొక్క వాళ్ళ ఎదుగుదల కోసం ఏ పార్టీ పనిచేస్తుంది అనేది వీళ్ళు అవగాహన చేసుకునే పరిస్థితి లేదు ఇవాళ.
ప్రత్యామ్నాయం లేని పార్టీల వల్ల ఉపయోగం లేదు, ఒక ప్రత్యామ్నాయం కావాలా అనే ఒక నినాదం, బీసీవై పార్టీ నినాదం.
అంతే అంతే. బడుగు బలహీన వర్గాల మైనార్టీలను కలుపుకొని
అసలు మీ విధి విధానాలు ఏంటి?
మా విధి విధానాలు ఏంటంటే, ముఖ్యంగా పేదలకి, బడుగు బలహీన వర్గాల రాజ్యాధికారం వైపు నడిపించడమే మా విధి విధానాలు. వాళ్ళని ఎప్పటికైనా పల్లకి మోసేవాళ్ళు కాకుండా పల్లకి ఎక్కే విధంగా చేయడం కోసమే మా నాయకుడు బోడే రామచంద్ర యాదవ్ గారు, అదేవిధంగా మా నియోజక మా అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా ఇదే విధానాన్ని పా పాటిస్తూ ముందుకెళ్తున్నారు.
పార్టీ నినాదం అన్నారు, బాగానే ఉంది. పల్లకి మోసే విధానం కాదు, పల్లకి వెక్కే విధానం మా పార్టీని అంటున్నారు. అసలు మీకు మేనిఫెస్టో ఉందా?
ఉంది.
ఏంటి మీకు మేనిఫెస్టో?
మా మేనిఫెస్టో ఏంటంటే, ప్రతి రైతు కావచ్చు, దినసరి కూలీ కావచ్చు, ఆదాయం అంటే దారిద్ర్య రేఖ దిగువ ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కులాలతో సంబంధం లేకుండా ఎస్సీ అయినా, ఓసీ అయినా, బీసీ అయినా, అణగారిన వర్గాలైనా సరే వాళ్ళకి ఆదాయ మార్గాలు చూపించడం, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ చదువులు కావచ్చు, వాళ్ళ ఎదుగుదలకు తోడ్పడే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని రంగాల్లో వాళ్ళకి సంబంధించి ఎదిగేదానికోసంగా ప్రణాళికలు రూపొందించి గవర్నమెంట్ ఇచ్చే పథకాల మీద కాకుండా వాళ్ళ స్వయం శక్తి మీద వాళ్ళు ఎదిగే విధంగా తయారు చేయడమే బీసీవై పార్టీ యొక్క లక్ష్యం.
ఇప్పుడు మీరు చెప్పే విధానం ప్రకారము విద్యారంగం, పేదరిక నిర్మూలన, పేదలకు అండదండలు, ఈ యొక్క నినాదం అయితే మీ యొక్క మాటల్లో అర్థమవుతుంది. ఈ యొక్క నినాదాలు మీరు పోరాట యోధులుగా పోరాడగలుగుతారే కానీ మీ యొక్క మద్దతు కావచ్చు, మీ యొక్క గెలుపులు కావచ్చు, రాష్ట్రం మొత్తం చేసే పరిస్థితులు అయితే లేవు కదా.
మేము గెలవడం కోసం, రాజ్యాధికారం కోసం చేయట్లేదు. మేము పోటీ చేసింది ఎందుకంటే మేము అనుకున్న విధంగా పేదలకి మంచి జరిగితే వాళ్ళ వెనకాల ఉండడం, ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు మంచి మంచి జరిగే దాంట్లో మాత్రం మేము ఉండాలనేది మా పాత్ర పోషించాలనేది మంచికి దగ్గరగా ఉండాలి అంతే.
అందులో మీరుంటారు. మంచి జరిగితే మంచిలో మీరుంటారు, చెడుకి దూరంగా మంచికి దగ్గరగా ఉండాలని మీ నినాదం. మీరు గెలుపులు ఓటములు అనేది మీరు అసలు ఆలోచించే పరిస్థితి లేదంటారు.
గెలుపు కోసము, ఓటమి కోసము, గెలుపు కోసం పనిచేయట్లేదు. పేద ప్రజల కోసం, పార్టీ కోసం, పార్టీ విధి విధానాలు జనాలకు తీసుకెళ్ళడం కోసం పనిచేస్తున్నాం.
ఇప్పుడు ఎన్నికల సందర్భం కాబట్టి మీరు ముందుకు వచ్చారు. ఎన్ని రోజులు ఏమైపోయారు? ఎన్ని రోజులు మీ పోరాటం ఏమైంది?
ఇన్ని రోజులు నేను రాజకీయాల్లోనే ఉన్నాను. పదిహేడు సంవత్సరాలు టీడీపీ పార్టీలోనే ఉన్నాను. గ్రౌండ్ లెవెల్ నుంచి మా తాతగారు రెండు సార్లు పంచాయతీ ప్రెసిడెంట్గా చేశారు.
ఏ నియోజకవర్గం అండి?
మాది కోవూరు నియోజకవర్గం అండి.
కోవూరు నియోజకవర్గం టీడీపీ తరఫున చేశారు.
అవునండి. తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కూడా చేశాను. నేను ఇప్పటికి త్రీ టైమ్స్ ప్రత్యక్షంగా ఓటు వేయడం కూడా జరిగింది. నాకు రాజకీయాల గురించి అవగాహన ఉంది. మా కుటుంబం ఆల్రెడీ రాజకీయ తెలిసినటువంటి కుటుంబమే. మేము ఇప్పటి నుంచే కాదు, ఫస్ట్ నుంచి కూడా మీరు
మీ తాతలు కావచ్చు, మీ పెద్దలు కావచ్చు, ఎప్పుడన్నా రాజకీయ పదవులు అనుభవించున్నారా?
ఉన్నారు ఉన్నారండి.
ప్రజాసేవలు చేస్తున్నారా?
ఎంపీటీసీలు, ఎంపీపీలు, పంచాయతీ ప్రెసిడెంట్లు, వార్డు మెంబర్లు, విడవలూరు విడవలూరు పంచాయతీ
ఏ పంచాయతీ అండి? విడవలూరు. సంపూర్ణమైనటువంటి రాజకీయం చేసి ప్రజలకు సంపూర్ణ మద్దతు అందించారా మీ పెద్దలు?
సంపూర్ణమైన మద్దతు అందించారు కాబట్టి మేము ఈరోజు రాజకీయాల్లోకి రాగలిగాము. మమ్మల్ని ఆశీర్వదించగలిగారు. మా నియోజకవర్గం కావచ్చు, బయట కావచ్చు, మాకు ఇది కలిగింది కాబట్టి ఈరోజు మేము కూడా మా తాతలు, మా తండ్రుల తర్వాత మేము రాజకీయాల్లోకి రాగలిగాము. లేకపోతే మేము మా భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు లేకుండా పోయేది.
వెంకటగిరి నియోజకవర్గంలో కనుమరుగా ఉన్నటువంటి శివకుమారు బీసీవై పార్టీతో ఒక్కసారిగా ముందుకు రావడానికి కారణం ఏంటి?
మా నాయకుడైనటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారు, ఆయన నన్ను నా ప్రతిభను గుర్తించి యువకులు యువకులు రాజకీయాల్లోకి రావాలి.
కొంత
ఇప్పుడు యువకులు సోషల్ మీడియాకి మాత్రమే పరిమితం అవుతున్నారు, ఒక పార్టీకి మాత్రమే పరిమితం అవుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజల కన్నా కూడా చదువుకున్న విద్యావంతులు యువకులే అక్కడ యొక్క స్థితిగతులను గుర్తించి వాళ్ళకు ఒక అవగాహన కల్పించి, రాజకీయాలు అనేది ఎప్పుడు శాశ్వతం కాదు, ఐదు సంవత్సరాలకు ఒక పార్టీ ఉంటుంది, ఓడిపోద్ది. మన రాష్ట్రంలో కూడా ఏమవుతుందంటే రెండే పార్టీలు, ఒక పార్టీని మర్చిపోతే ఐదు సంవత్సరాల్లో ఇంకో పార్టీ గుర్తు తెచ్చుకుంటున్నారు, ఇంకో పార్టీని మర్చిపోతే ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ పార్టీకే వస్తున్నారు. ఇదే తప్పక ప్రజల యొక్క వాళ్ళ ఎదుగుదల కోసం ఏ పార్టీ పనిచేస్తుంది అనేది వీళ్ళు అవగాహన చేసుకునే పరిస్థితి లేదు ఇవాళ.
ప్రత్యామ్నాయం లేని పార్టీల వల్ల ఉపయోగం లేదు, ఒక ప్రత్యామ్నాయం కావాలా అనే ఒక నినాదం, బీసీవై పార్టీ నినాదం.
అంతే అంతే.
అంటే ఎక్కడ చూసినా కూడా కానీ పేద, బడుగు, బలహీన వర్గాలు అనే ఒక నినాదం చాలా వరకు కనిపించడం లేదు. పేదవాళ్ళు ఎదుగుదలని ఓర్వలేని వాళ్ళే ఎక్కువైపోయినారు. కానీ అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మీరు రాజకీయ చదరంగంలో అడుగు పెట్టారు, ముందుకెళ్లాలనుకుంటున్నారు, కొత్త పార్టీని ఎన్నుకున్నారు. ఆ యొక్క నినాదంతో మీరు ఎలా ముందుకెళ్తున్నారు, ఎలా ప్రజలకి సేవ చేయాలని మీరు నిర్ణయించుకున్నారు? ఇప్పుడున్న రాజకీయ ప్రజాస్వామ్యంలో ధనం అనేది ప్రధాన మూల కారణంగా మారింది. ధనం అనే పదం తప్ప సేవ, మార్గం, ప్రజా శ్రేయస్సు అనే పదాలు ఎక్కడా కనపడడం లేదు. అటువంటి పరిస్థితుల్లో నేను పేద కుటుంబానికి చెందిన వాడిని అని ప్రజల ముందుకు వచ్చారు. పేద అనే మాటని చేతపట్టుకొని నియోజకవర్గ ప్రజల అభివృద్ధి, నియోజకవర్గ ప్రజలను ఉపయోగకరంగా అందుబాటులో ఉంటాను అనే నిదానంతో మీరు ముందుకెళ్తాను అంటున్నారు. అది ఎంతవరకు విజయం సాధిస్తుందని మీరు భావిస్తున్నారు శివకుమార్ గారు?
మీరు చెప్పింది నిజమే అలీ గారు. ప్రస్తుత రాజకీయాలు అయితే డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. ఎందుకంటే డబ్బు ఇవ్వందే ఏ ఏ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా పనిచేసే పార్టీ కోసం పనిచేసేటువంటి పరిస్థితి లేదు. అందుకని డబ్బు డబ్బే ప్రధానంగా పనిచేసే పార్టీలు మాత్రం ప్రజల శ్రేయస్సు ఎప్పుడు కోరవు. అలా ఆలోచించే ఏ పార్టీ అయినా కూడా ఆ ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మాత్రమే వాళ్ళని ఒక పావులుగా వాడుకొని, వాళ్ళని ఒక ఓటు బ్యాంక్గా వాడుకొని తర్వాత వాళ్ళ యొక్క కష్టసుఖాల్లోనూ వాళ్ళ బాధల్లోనూ ఎప్పుడు ముందుండరు. మరి మన రాష్ట్రంలో ఏంటంటే రెండు పార్టీలు ఐదు సంవత్సరాలు ఒక పార్టీ పరిపాలిస్తే దానికి ఆపోజిట్గాను, ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ దీనికి అట్లు తిరిగితే ఇటు, ఇటు తిరిగితే అటు, ఈ రెండు పార్టీలనే పెంచి పోషిస్తున్నాయి తప్ప ప్రత్యామ్నాయంగా మూడో పార్టీ ఉంటే వీళ్ళకి బుద్ధి వస్తుంది, ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఆలోచన కూడా నా నాయకులకి పార్టీలో కూడా కలుగుతుంది అనేది నా ఉద్దేశం అండి.
మీరు కోవూరు నియోజకవర్గం నుంచి వచ్చారు. కోవూరు నియోజకవర్గం నుంచి వెంకటగిరి నియోజకవర్గంలో స్థిరపడ్డారు. వెంకటగిరి నియోజకవర్గంలో సొంత గ్రామాన్ని వదిలేసి మీరు వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. బహుశా ADN NEWS మీ గురించి కొంత అయితే విచారణ జరిపింది, విచారించింది. శివకుమార్ అంత గొప్ప వ్యక్తి ఏమి కాదు అని చెప్పి మా యొక్క విచారణలో తేటతెల్లం అయింది. కానీ మచ్చలేని నాయకుడు అని కూడా, నాయకుడు అన్న పదం పక్కన పెడదాం. నాయకుడు అంటే ఇప్పుడు మీరు రాజకీయ రంగంలో వచ్చారు, అంత చెప్పుకోవాల్సిన వ్యక్తి ఏం కాదు, అంత చెప్పాల్సిన వ్యక్తి ఏం కాదు అన్న ఒక భావం మాలో ఏర్పడింది, మా సమాచారంలో తేటతెల్లమైంది.
అది వాస్తవమేనా?
అంతే వాస్తవం కాదండి.
ఎందుకన్నా?
ఎందుకంటున్నానంటే ఒకసారి మీరు రాపూర్ గ్రామానికి వచ్చి విచారించండి. అంటే వ్యక్తిగతంగా అడిగారు కాబట్టి చెప్తున్నాను.
అవును, వ్యక్తిగత ప్రశ్న ఇది. ఇది ప్రజా ప్రశ్న కాదు.
ఆ, అదే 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 పర్లేదు పర్లేదు.
ఇవి ఎవరో మీ మీద తప్పుడు సమాచారం ఇచ్చారనేది కాదు, వ్యక్తిగత ప్రశ్న. ఎప్పుడు కూడా ఒక వ్యక్తితో మనం ముఖాముఖి కార్యక్రమం నిర్వహించినప్పుడు అతను ప్లస్ ఏంది మైనస్ ఏంది అనేది ఆలోచిస్తాం, తెలుసుకుంటాం.
మంచి మంచి క్వశ్చన్ అడిగారండి. నేను దానికి ఇచ్చే సమాధానం ఏంటంటే, ఒకసారి మా సొంత గ్రామం అయిన మీరు విడలూరులోనూ మా గురించి విచారించుకోండి.
ఓకే,
ప్రజెంట్ మేము ఇక్కడ ఒక మూడు సంవత్సరాల నుంచి నేను రాపూర్ గ్రామంలో నివసిస్తున్నాను. రాపూర్లో ప్రజలతో నేను ఎలా మమేకమై ఉన్నాను, నా యొక్క వ్యక్తిగత వ్యక్తిగతంగా నేను వాళ్ళతో ఎలా ఉంటాను, నేను సౌమ్యుడినా, ఆవేశపరుడినా, లేకపోతే ఇంకేమన్నానా అనేది మీరు విచారించుకోండి. నాకైతే మటుకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు పడతాయి.
రాజకీయాల్లో సౌమ్యుడు పనికొస్తాడా?
నా విధానం అలాంటిదే. నేను సౌమ్యంగా చేయాలని నా నేను నేను ఎంచుకున్న మార్గం సౌమ్యం. నేను ఎవరితోనూ గొడవలకి వెళ్ళను. నేను వివాదరహితుడిని. ఎవరైనా నా దగ్గరికి వచ్చి నా నా బలం నా యొక్క
మీ బలం మీ బలం ఏంటండి? మంచితనం.
మంచితనం మంచితనం నెక్స్ట్ నాకు వీలైనంత కాడికి నేను సహాయం చేస్తాను.
మంచితనం
నా స్థాయికి మించి కూడా కొన్నిసార్లు సహాయం చేస్తాను, చేసున్నాను చేస్తున్నానండి.
చేస్తున్నారా? సేవాకార్యం ఏమైనా చేస్తున్నారా మీరు?
రీసెంట్గా జరిగిన వినాయక చవితి ఉత్సవాల్లో మన మండలంలో నా దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి
ఎవరికి చేశారని మనకొద్దు, చేస్తున్నారు, చేశారు.
చేశాను, చాలా చేస్తున్నాను. నేను చాలా చేస్తున్నాను. నేను ఎవరు కూడా చెప్పుకోను. ముందు
అంటే మీరు ఈ రాజకీయాల ఉద్దేశంలో పెట్టి చేశారా, వ్యక్తిగతంగానే మీ ఉద్దేశం అలాంటిదా?
లేదు లేదండి లేదండి నాకు రాజకీయం అనేది సేవ చేస్తే ఇలా చేస్తేనే రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశం లేదు. నాకు దృష్టికి వచ్చినప్పుడు వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా, వాళ్ళు ఏ దేనికి సంబంధించిన వాళ్ళైనా సరే నా దృష్టికి వచ్చినప్పుడు నేను సేవ చేయడానికి ముందుంటాను. నేను గెలిచినా ఓడినా ఇప్పుడు ప్రజల్లో ఉంటానని చెప్తాను, ఇప్పటికీ చెప్తున్నాను. నేను రాజకీయాల కోసం సంపాదించుకోవడానికి కాదు, దేవుడి దయ వల్ల, మా కుటుంబ సభ్యుల దయ వల్ల నేను మంచి పొజిషన్లోనే ఉన్నాను. నాకు నా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఇప్పుడు వచ్చింది నా నాకు నేను సంపాదించే ఒక రూపాయిలో అర్ధ రూపాయి పావలైనా ప్రజలకి ఖర్చు పెట్టడం, ప్రజల శ్రేయస్సు కోరడం, అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, చేయాలనే ఉద్దేశంతోనే వచ్చాను. అందుకనే నా యొక్క ఇదిని గుర్తించినటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారు, నేను ఇక్కడ స్థానికుడిని కాకపోయినా వెంకటగిరి నియోజకవర్గంలో నువ్వు పోటీ చేయాలి, యువకుడివి, నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నీకు నేను సపోర్ట్ చేస్తానని ఆయన భరోసా ఇచ్చిన తర్వాతే నేను వెంకటగిరి నియోజకవర్గంలో పోటీ చేయడానికి కూడా ముందుకు వచ్చాను.
ఈ శివకుమారు రాజకీయాల్ని ఆసరాగా తీసుకునేసి సేవ చేస్తాడా, లేకపోతే రాజకీయాల తదాంతరం కూడా సేవ చేస్తాడా? ఇతని మాటల్ని నమ్మొచ్చా? నమ్మొచ్చా శివకుమార్ గారు మీ మాటలు?
ఖచ్చితంగా.
ఏంటి ఏం చూసుకుని నమ్మాలా?
ఏ
మీరేదో మూడు సంవత్సరాల క్రితం నేను ఇక్కడికి వచ్చానంటున్నారు, ఒక బీజేపీ పార్టీ తరఫున అభ్యర్థిగా పోటీ చేశానంటున్నారు, నేను ఇంక ఉండి కూడా సేవ చేస్తున్నాను, నమ్మొచ్చా?
అవును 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 ఖచ్చితంగా నమ్మొచ్చు. ఎందుక ఎందుకంటున్నానంటే నేను రాజకీయాల్లోకి వచ్చి సేవ చేయడానికి కోసమే.
ఏంటి భరోసా?
రాజకీయాలకు సేవ చేయడం కోసం ఆ ఉద్దేశంతోనే చేస్తాను. ఈ రోజు కాదు, ఒకవేళ నేను గెలిచిన ఈ రోజుకి నా స్థాయి ఎలా ఉందో, నేను ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత కూడా నా స్థాయి అలాగే ఉంటుంది. దానికి రాజకీయాలు అడ్డు పెట్టుకుని నేను ఒక్క రూపాయి సంపాదించినా ప్రజా కోర్టులో దోషిగా నిలబడతానని నేను ప్రజలకి చెప్తున్నాను. మీకు ఎవరికైనా దమ్ము ఉంటే ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఈరోజు అఫిడవిట్ సమర్పించాను, దాంట్లో నా అప్పులు నా ఆస్తులు సమర్పించాను. నేను ఒకవేళ గెలిచిన ఐదు సంవత్సరాల తర్వాత నా నికర ఆదాయానికి మించి ప్రజాధనం నుంచి ఏదైనా ఒక్క రూపాయి వాడుకున్నా నేను ప్రజలు ఏ శిక్ష వేసినా అనుభవించడానికి రెడీగా ఉన్నాను. ఇంకా రాజకీయాల్లో కూడా నేను తిరగను.
ఇప్పటిదాకా మీ కుటుంబానికి మా శివకుమార్ అన్న మాటతో ఉన్నారు. ఇక మీదట మీరు చెప్పే విధానం చేస్తే ప్రజా శివకుమార్, ప్రజలకు శివకుమార్ అన్న మాట ప్రజలకు మీరు వినిపిస్తున్నారు. ఆ మాట మీద కట్టుబడి ఉంటారా, నిలబడతారా? రాజకీయ నాయకులాగా మీరు మాటలు చెప్పి తప్పించుకుంటారా?
లేదు లేదండి, నేను రాజకీయ నాయకుడిని కాదు, రాజకీయ సేవకుడిని. మీరు మీరు అడగడం రాజకీయ నాయకులాగా అడుగుతున్నారు, నేను రాజకీయ నాయకుడిని కాదు.
ప్రతి ఒక్కరూ రాజకీయాలు వచ్చే ముందు చెప్పే మాటలు ఇవే, రాజకీయం జరిగిపోయినా తప్పుకునే విధానం అదే.
మీ
కానీ మీలో కూడా అదే విధానం ఉంటుందా, ఉండదా?
మీరు ఈ వీడియో ఉంటుంది మీ దగ్గర, తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత అయినా పది సంవత్సరాలు మీ దగ్గర ఉంటుంది.
ఈ వీడియో కన్నా ప్రజల మనసులో కూడా చిరస్థాయిగా మాట ఉంటుంది.
ఖచ్చి ఖచ్చితంగా ఈ వీడియోలో నేను ఈరోజు చెప్పిన దానికి పది సంవత్సరాల తర్వాత అయినా కానీ ఆ మాటకే కట్టుబడి ఉంటాను. ఆ మాట తప్పిన రోజు నేను రాజకీయాల నుంచే కాదు శాశ్వతంగా అన్ని వదిలేసి వెళ్ళిపోతాను, అన్నీ వదిలేస్తాను.
ఎక్కడికి వెళ్తారు?
రాజకీయ ప్రజలకి దూరంగా, ప్రజలకి ఎప్పుడు ప్రజలకి రాజకీయం అనేది ఒక ప్రజలకి దగ్గర అవ్వడానికి ఒక మార్గం మాత్రం రాజకీయాలు.
ప్రజలకి దూరంగా వెళ్తారా, ఎవరి వెళ్ళిపోతారా? ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పే విధానం రాజకీయ నాయకులకు పోలినట్టుగానే మాట్లాడుతున్నారు.
లేదు
ప్రతి రాజకీయ నాయకుడు రాజకీయ సన్యాసం చేస్తాను, రాజకీయానికి వైదొలుగుతాను, రాజకీయ గ్రామ బహిష్కరణ చేసుకుంటాను అన్నట్టుగానే మాట్లాడతారు తప్ప మీరు ఒక రాజకీయ నాయకుడిలాగే తయారయ్యే పరిస్థితులు కనిపిస్తాయి. దాన్ని మీరు ఎలా నమ్మమంటారు?
లేదండి, నేను ఏం చెప్తున్నానంటే రాజకీయ నాయకులలాగా నేను వాగ్దానాలు చెప్పి వాళ్ళ మన్ననలు కొన్ని వాళ్ళ ఓట్లు వేయించుకొని వాళ్ళకి సేవ చేయాలని వచ్చానని అందరూ చెప్పినట్టు నేను చెప్పి రేపు ఆ మాట తప్పినప్పుడు ఎవరు కూడా ప్రత్యక్షంగా ఇప్పటి వరకు మేము కానీ మీకు సేవ చేయకపోతే మేము తప్పుకుంటాము, లేదు మా ఆస్తులు విలువ ఇంత అప్పటికి కానీ మాకు పెరిగితే మేము గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తాను ఎవరైనా చెప్తున్నారా? మీరు చెప్పండి.
అంటే మాట తప్పితే జనం నిలదీయండి అంటున్నారు.
చొక్కా పట్టుకొని అడగమంటున్నా. నేనే కాదు, ఈవెన్ ఏ నాయకుడినైనా మీరు అడిగే హక్కు మీకుంది. మీరు ఓట్లు వేయడం వల్లే ప్రజాప్రతినిధులు అంటే ప్రజల కోసం పనిచేసే కూలోడు. మీరు కూలోళ్ళు మాత్రమే, నేను కూలోడిని, నేను బీసీవై పార్టీ కూలోడిని, అది నేను చెప్తున్నాను. ఎవరైనా కానీ.
కట్ చేయను. వెంకటగిరి నియోజకవర్గంలో అతి కీలకమైన రాజకీయ ప్రాంతం రాపూరు. ఆ రాపూరు మండలంలో మీరు బయట నుంచి వచ్చిన ఒక వ్యక్తి అని మీరే చెప్తున్నారు. బయట నియోజకవర్గం నుంచి వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల పరిస్థితులు కావచ్చు, రాజకీయ పార్టీల పరిస్థితులు కాదు, అతి భిన్నంగా ఉంటుంది, అతి క్లిష్టంగా ఉంటుంది. రెండు ప్రధాన పార్టీలు అనేటువంటి వాటిలో పులి నోట్లో తల పెడతాను అని మీరు అంటున్నారు. దీని తర్వాత మీ పరిస్థితి ఎలా ఉంటుంది శివకుమార్ గారు?
మీరు బయట నుంచి వచ్చారు, బయట నుంచి వచ్చారు అంటున్నారు. నేనేమి వేరే దేశం నుంచి ఏం రాలేదు. మాది నెల్లూరు జిల్లాలోనే ఉండేది. కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. అంతేకాకుండా నేను ప్రధాన పార్టీలతో పోటీ అనో, ప్రధాన పార్టీలను ఓడించాలనో, ప్రధాన పార్టీలతో గెలిపించాలన్నో ఉద్దేశంతో రాలేదు. మా పార్టీ విధి విధానాలను జనాల్లోకి తీసుకెళ్ళడం, ప్రజల పక్షాన పోరాడడం. నేను సౌమ్యుణ్ణి, వివాదరహితుణ్ణి. నాకు ఎవరితో కూడా కాంట్రవర్సీ లేవు. నేను ఎటువంటి రాజకీయ విద్వేషాలకు కానీ, రాజకీయ రెచ్చగొట్టే ధోరణులకు కానీ నేను పోయే వ్యక్తిని కాదు. నా కా నా ముందున్నటువంటి ఇదేంటంటే మా పార్టీ జనాల్లోకి వెళ్ళాలి, మా జెండా జనాలకి తెలియాలి, మా యొక్క విధి విధానాలని వాళ్ళకి చెప్పి వాళ్ళని ఓటు అడిగి వాళ్ళు నచ్చితే మేము వాళ్ళ దగ్గరగా ఉండి పనిచేయడం కోసమే పోరాడతాం. కానీ నేను ఏ పార్టీకి కూడా వ్యక్తిగతంగా వాళ్ళని మాట్లాడను, వాళ్ళతో నాకు ఎటువంటి సంబంధాలు ఉండవు. నా పార్టీకి నాకు సంబంధించి విధి విధానాలు మాత్రం జనాలు తీసుకెళ్తాను.
మీరు ఒక విద్యావంతులు అనే ఒక సమాచారం మాకైతే ఉంది. విద్యావంతులుగా ఉండి మీ స్వార్థం స్వలాభం చూసుకోకుండా వ్యాపారాలు ఉన్నాయి. సో మీరు రాజకీయాలు చేయాలనే ఉద్దేశం మీకు ఎందుకు వచ్చింది? అసలు మీ ఉద్దేశం ఏంటి?
మీరు చెప్పినట్టు నేను విద్యావంతుడినే. రెండు వేల తొమ్మిదిలో నాగార్జున యూనివర్సిటీ నుంచి బీటెక్ పట్టభద్రుడినయ్యాను. ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేశాను. సౌత్ కొరియాలో కూడా నేను వర్క్ చేయడానికి వీసా అన్నీ వచ్చాయి. నాకు ఫస్ట్ నుంచి కూడా నా చిరకాల కోరిక ఏంటంటే సేవ, సేవ చేయడం, సేవ ప్రజల్లోనే ఉండాలనేది నా ఉద్దేశం. అందుకు నేను బీసీవై పార్టీని ఎంచుకోవడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే బీసీ బీసీవై పార్టీ యొక్క నినాదం కూడా బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి ప్రజలు సేవ చేసి వాళ్ళని పైకి తీసుకురావాలనే చేసేవాళ్ళు. నేను నెలకి లక్ష రూపాయలు సంపాదించే ఉద్యోగం కూడా వదులుకొని ఈరోజు నా దగ్గర కొన్ని వ్యాపారాలు ఉన్నాయి, అవి చేసుకుంటూ నా దగ్గర చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళ బాధ్యతలను బాధ్యతలు కూడా నా సొంతంగా తీసుకొని వాళ్ళని కూడా నా ఫ్యామిలీ లాగే చూసుకుంటాను. వాళ్ళని అలా చూసుకునేటప్పుడు ఇంక మా నా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలే కూడా వాళ్ళ కష్ట సుఖాల్లో కూడా ఒక అన్నదమ్ముళ్ళలాగా, ఒక అన్నలాగా, తమ్ముళ్ళలాగా, ఒక బిడ్డలాగా, ఒక అవ్వకి మనవళ్ళలాగా వాళ్ళ అన్నీ కూడా ఎవరు ఎప్పుడు ఏ పిలిచినా నేను వెళ్ళి వాళ్ళ కష్టాలు తీర్చడానికి ముందుండడం కోసమే ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో బీసీవై పార్టీ తరఫున ముఖ్యంగా పోటీ చేశాను. ఎందుకంటున్నానంటే మా నాయకుడి యొక్క లక్ష్యం లక్ష్యం ఒకటే, అది నాకు స్ఫూర్తి అనిపించింది. నేను చాలా పార్టీలు చూశాను కానీ బీసీవై పార్టీనే ఎంచుకోవడానికి, అది వెంకటగిరి నియోజకవర్గం ఎంచుకోవడానికి కూడా ముఖ్య కారణం అండి.
శివకుమార్ మాటలు నమ్మశకంగా ఉన్నాయా? శివకుమార్ మాటలు నమ్మొచ్చా? సంతృప్తి చెందవచ్చు అంటున్నారు. అక్కడ లేని సంతృప్తి ఇక్కడ ప్రజాసేవలో లభిస్తుందని మీరు భావిస్తున్నారా?
నమ్ముతున్నానండి. ఎలా అంటే లక్ష రూపాయలు సంపాదిస్తే నేను ఎవరి దగ్గర పనిచేయాలి, లక్ష రూపాయలు సంపాదిస్తాను.
ఓకే.
సాయంత్రం వచ్చేటప్పటికి నాకు చిన్నపిల్లలు, నేను వచ్చేటప్పటికి వాళ్ళు నిద్రపోతారు, నేను డ్యూటీకి వెళ్ళేటప్పటికి వాళ్ళు నిద్రలేరు. ఫ్యామిలీతోనూ బంధువులతోనూ ప్రజలతోనూ మమేకం అవ్వాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయాలు అనేది ఒక మార్గంగా ఎంచుకున్నానే తప్ప రాజకీయం అనేది ఒక వ్యాపారంగా ఎంచుకోలేదు.
అంటే డబ్బుకు ప్రయారిటీ కాకుండా స్వతంత్ర భావంతో మెలగాల, ప్రజల్లో మెలగాల అనేది మీ నినాదం.
నాకున్న దాంట్లో సేవ చేయాలి. నాకున్నటువంటి సిరి సంపదల్లోనే ప్రజలకు సేవ చేయాలనేది నా ఉద్దేశం. కానీ నాకు మించి రాజకీయాలకు వచ్చి కొల్లగొట్టి జనాల సొమ్ముతో బతకాలనే ఉద్దేశం లేదు. నేను బతకను కూడా.
అందరూ కొల్లగొడుతున్నారా?
అది మీరే చూడ చెప్పాలి. ఎందుకంటున్నానంటే మీకు తెలుసు, నేను అదే చెప్తున్నాను కదా, నేను ఎవరిని కూడా విమర్శించను. రాజకీయాలు ఎలా జరుగుతున్నా మీకు తెలుసు,
కొల్లగొడుతున్నారు అని అంటున్నారు. ఇతరులందరూ కొల్లగొడుతున్నారా?
అది నాకు తెలీదు. దాని గురించి నేను ఏం మాట్లాడను, నో కామెంట్స్.
అసలు రాజకీయ కోణంలో మీరు రావడానికి కారణం ఏంటి? మీరు ప్రజల నుంచి ఏం ఆశిస్తున్నారు?
నేను రాజకీయాలకు ఏదో ఆశించి రాలేదు. నేను ప్రజలకు సేవ చేసేదానికే వచ్చాను. ముఖ్యంగా నన్ను, మా పార్టీ బీసీవై పార్టీని ప్రజలు ఆశీర్వదించి ఆరాధించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారన్న నమ్మకంతో ప్రజలను వేడుకుంటున్నాను. ఒక అవకాశంగా బీసీవై పార్టీని కూడా గుర్తుపెట్టుకోండి. మేము మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. మాకు ఓటు వేసినా వేయకపోయినా ప్రజలకు సేవ చేయడమే మా యొక్క లక్ష్యంగా మేము ఆలోచిస్తాం, భావిస్తాం.
అంటే ఇక్కడ ఓటు ప్రధానం కాదు, ప్రజాసేవే మీ లక్ష్యం.
కాదు,
ఎన్నికల తర్వాత ప్రజాసేవ కొనసాగిస్తారు అన్నది మీ భావం.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఐదు మంది పోటీ చేస్తున్నాము. ఐదు ప్రధాన పార్టీలు పోటీ చేస్తాయి, ఒక పార్టీ గెలుస్తుంది. రిమైనింగ్ పార్టీలు ప్రజాక్షేత్రంలో ఉంటున్నాయి కదా, అలాంటప్పుడు నేను కూడా వాళ్ళతో పాటు ప్రజాక్షేత్రంలో ఉంటాను. ఏదైనా ఒక పార్టీ కదా గెలుస్తుంది కంటెస్ట్ చేసినప్పుడు. టీడీపీ గెలిచిందంటే వైసీపీ అయినా, మేమైనా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా ఖచ్చితంగా ఓడిపోయినట్టే కదా. మేమందరం ప్రజాక్షేత్రంలో ఉండాలి.
వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు చిట్ట చివరి ప్రశ్న మీ ద్వారా మేము తెలియజేయాలనుకున్నాం. ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా మీరు అందుబాటులో ఉంటామని భరోసా ఇస్తారా?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. ఇప్పటికన్నా కూడా ఎన్నికల తర్వాతే పార్టీని అన్ని గ్రామాల్లోనూ, అన్ని మండల స్థాయిలోనూ, నియోజకవర్గ స్థాయిలోనూ బలోపేతం చేసి దానికి సంబంధించినటువంటి కొన్ని మార్పులు చేర్పులు చేసి ప్రజలకి ఎల్లవేళ అందుబాటులో ఉండేటట్టు, ప్రతి ఒక్కరూ నన్ను ఎత్తుకుంటా వచ్చేటట్టు కాకుండా ఆ గ్రామంలోనే ఒక నాయకుడు, ఒక కార్యకర్త పెట్టి వాళ్ళ సమస్యలు అక్కడే పరిష్కరించే విధంగా, పరిష్కారం కాని పరిస్థితుల్లో నేనైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవి పరిష్కరించే దానికోసంగా నేను మా పార్టీ ఎప్పుడు ఎల్లవేళ కష్టపడతాం, కృషి చేస్తాం.
Thank you.